హాయ్ వ్యూవర్స్, ఈరోజు మధ్యప్రదేశ్ ప్రభుత్వాన్ని అనాలో కేంద్ర ప్రభుత్వాన్ని అనాలో తెలియదు కానీ మొత్తానికి ఎలా అయితేనేమి ఆసియా ఖండంలోనే, ఆసియా ఖండంలోనే అత్యంత పెద్దదైనటువంటి సోలార్ ప్రాజెక్ట్ని మన వాళ్ళు ప్రారంభించడం జరిగింది. సోలార్ ప్రాజెక్ట్ అంటే ఆబ్వియస్ మనకు తెలిసిందే, సౌర ఫలకాలు ఏవైతే ఉంటాయో అంటే ఈ సోలార్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. తద్వారా థర్మల్ ఎనర్జీ కావచ్చు, విండ్ ఎనర్జీ కావచ్చు, అదేవిధంగా న్యూక్లియర్ పవర్ కావచ్చు, లైక్ ఈ వేలో వాటిని కొంచెం మనం సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం. విండ్ ఎనర్జీ వచ్చేసి పెద్ద నష్టం ఏం లేదు, హ్యాపీగా ఎంతనంత వాడుకోవచ్చు. It just like solar energy type. ఎందుకంటే రెన్యూబుల్ ఎనర్జీ కింద ఈ విండ్ అండ్ సోలార్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటాయి. అయితే విండ్ ఎనర్జీ అన్నప్పుడు ఏమవుతుందంటే గాలి మరలు పెట్టాలి, అవి తిప్పాలి, తిరగాలి, ఆటోమేటిక్గా అవే తిరుగుతాయి. బట్ మినిమం గంటకు 5 కిలోమీటర్ల స్పీడ్తో మరల తిరగాలి, అప్పుడు మాత్రమే విండ్ ఎనర్జీ అనేది ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. But it will take lot of time అన్న వేలో ఉంటుంది కాబట్టి అంత దాని గురించి తర్వాత మనం ఎప్పుడైనా మాట్లాడుతాం. ఇప్పుడు ఏంది, సోలార్ ప్రాజెక్ట్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. సో ఈ సోలార్ ప్రాజెక్టుకి సంబంధించేసి ఈరోజు ప్రత్యేకతలు ఏంటి అంటే, ముందుగా అనుకున్నట్టుగా ఆసియా ఖండంలోనే అత్యంత పెద్దదైనటువంటి సోలార్ పార్క్ ఇదనమాట. ఇది మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి రేవా ఏరియాలో 750 మెగావాట్లతో కూడినటువంటి ఈ ప్రాజెక్టు టాప్ 5, ఏది త్రూ అవుట్ వరల్డ్ మీద టాప్ 5లో ఉన్నటువంటి వాటిలో ఈ సోలార్ ప్రాజెక్ట్ అనేది అత్యంత పెద్దదైన టాప్ 5లో ఉంది. తర్వాత మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు దీన్ని ఇంతవరకు మన భారతదేశంలో ఏ సోలార్ ప్రాజెక్టును కూడా గ్రిడ్కి అనుసంధానించాల. బట్ ఇక్కడ వచ్చేసి జాతీయ గ్రిడ్ కూడా దీన్ని అనుసంధానించడం జరిగింది. అదేవిధంగా మోదీ ఇంకో మాట చెప్పాడు, రానటువంటి రోజుల్లో అంతా కూడా సోలార్ ఎనర్జీ మీద మాత్రమే బేస్ అయి ఉంటుంది. దానికి ఆరంభం ఈ గ్రిడ్ని నేషనల్ గ్రిడ్, ఈ solar project power project park ఏదైతే ఉందో దీన్ని గ్రిడ్కి అనుసంధానించడమే అని చెప్పాడు. సో ఈ రోజు మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఢిల్లీ మెట్రో ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మొత్తం ఎలక్ట్రికల్ రైల్ అది, దీనికి 34% కరెంట్ అన్నది దీని నుంచే వెళ్తుంది అని చెప్పారు. అప్పుడు థర్మల్ ఎనర్జీ అన్నదాన్ని కన్జ్యూమింగ్ ఏమైతే మనం తగ్గించినట్టు అవుతుంది. సో పొల్యూషన్ అనేది తగ్గించినట్టయితే బ్రహ్మాండంగా ఈ సోలార్ ప్రాజెక్ట్స్ అన్నవి ఇంకా ఇంకా చాలా చోట్ల రావడానికి మనం ఎక్కువ స్కోప్ ఇచ్చినట్టు కూడా అవుతుంది. తర్వాత మామూలుగా అసలు ఈ ప్రాజెక్ట్ అసలు ఎంత ఖర్చు పెట్టారు ఏంటి అన్నప్పుడు 4,500 కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టారు. అంటే భారీ మొత్తం ఇక్కడ ఖర్చు పెట్టారు. మరి 750 మెగావాట్ల కెపాసిటీతో ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలంటే ఈ మాత్రం డబ్బు ఖర్చు పెట్టాల్సిందని అంటున్నారు. కాకపోతే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనుకోవచ్చు దీన్ని. బట్ రానున్న రోజుల్లో బ్రహ్మాండంగా థర్మల్ ఎనర్జీ కావచ్చు, మిగతా ఎనర్జీ ఎంత కాస్ట్ పెరిగినా సరే ఇది మాత్రం అత్యంత చౌకగా లభిస్తాయి. దీనికి సంబంధించేసి మనం గతంలో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ విషయంలో అసలు ఆ కంపెనీలు ఏం చెప్పాయి, చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఏది అడ్డు చెప్పాడు, అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అసలు ఏం చెప్తుంది ఏంటి, వీటన్నిటిలో కూడా మెయిన్ కీలకమైనది ఏంటి, గతంలో ఫ్రాన్స్లో ప్యారిస్ ఒప్పందం ఏదైతే చేసుకున్నారో అంతర్జాతీయ వేదికపై మన వాళ్ళు, రెన్యూవబుల్ ఎనర్జీ అన్నదాన్ని ఖచ్చితంగా మేము వినియోగంలోకి తీసుకువస్తాము, దాని కెపాసిటీ కూడా పెంచుతామని ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగానే ఈరోజు అంతా కూడా మన ప్రాజెక్టులు ఇవన్నీ కూడా టేకప్ చేస్తున్నారు. ఇక మీరు అనవచ్చు 750 మెగావాట్లు అత్యంత ఎక్కువ అని చెప్తున్నారు ఏంటి ఆసియా ఖండంలోనే, మరి మన దగ్గర ఉన్నటువంటి ఈ శ్రీశైలం డ్యామ్ కావచ్చు, నాగార్జునసాగర్ డ్యామ్ కావచ్చు, వాటి కెపాసిటీలు ఎంత చెప్పండి, అప్పుడు మేము దాన్ని బట్టి ఒక క్లారిటీకి వస్తే మీరు అనవచ్చు. అందుకనే ఈ శ్రీశైలం పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో ఇది నిజంగా మన ఏపీకి కావచ్చు, తెలంగాణ కావచ్చు వరప్రదాని లాంటిది. అటు డ్యామ్ నీళ్ళ పరంగా, ఇటు ఎలక్ట్రిసిటీ పరంగా ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్లో ఈ టర్నల్ ఏదైతే టర్బైన్ కెపాసిటీ దాని త్రూ ఏదైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో దీని లెఫ్ట్ సైడ్ అంటే తెలంగాణ సైడ్ ఉన్నటువంటి ఏరియాలో ఒక్కో దానికి వచ్చేసి 150 మెగావాట్ల కెపాసిటీతో అలా 6 ఉంటాయి అన్నమాట. సో 6 ఇంటూ 150 వేసుకుంటే 900 మెగావాట్లు అనేది ఈ లెఫ్ట్ సైడ్ శ్రీశైలం విద్యుత్ కేంద్రం నుంచి ఉత్పాదన అనేది జరుగుతుంది. ఇక రైట్ సైడ్ ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాని నుంచి 7 ఇంటూ 110 మెగావాట్లు అంటే 770 మెగావాట్ల కెపాసిటీ అనేది రైట్ సైడ్ అంటే ఆంధ్రప్రదేశ్ సైడ్ ఉన్నటువంటి విద్యుత్ కేంద్రం నుంచి శ్రీశైలం విద్యుత్ కేంద్రం నుంచి అది ఉత్పత్తి అనేది అవుతుంది. ఈ వేళ చూసుకుంటున్నప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ కనుక చూసుకున్నట్టయితే అక్కడ వచ్చేసి కేవలము 810 మెగావాట్ల కెపాసిటీ అయితేనే ఉంటుందన్నమాట. అంటే శ్రీశైలమే భారీ విద్యుత్ ప్రాజెక్ట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ వేళ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు నీరు ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది పనిచేస్తుంది. కానీ నీళ్లు ఉన్నా లేకున్నా ఎండ అన్నది ఉంటే చాలు బ్రహ్మాండంగా సౌర ఫలకాలు అన్నది ఆ సూర్యరశ్మిని స్వీకరించేసి వాటి దగ్గర ఉన్నటువంటి వేరే ఎనర్జీ ద్వారా ఈ సూర్యరశ్మిని ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. సో కంక్లూజన్ ఈరోజు ఒకే ఒక్కటిస్తున్నా, ఆసియా ఖండంలోనే అతిపెద్ద సోలార్ పార్క్ ఈరోజు మన సొంతమైంది. తద్వారా ఢిల్లీ మెట్రో అవసరాలు తీరతాయి. దానితో జాతీయ గ్రిడ్కి అనుసంధానించడం ద్వారా చాలా చోట్ల థర్మల్ పవర్ కన్సంప్షన్ అనేది తగ్గుతుంది అండ్ పర్యావరణాన్ని కూడా ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం.